శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయము 23. శివపూజ రహస్య వివరణము, శివయోగి భక్తి మహిమ, వారికి శ్రీపాదుల వారి ఉపదేశములు. నేను కృష్ణ ఈవల ఒడ్డు నుండి కురుంగడ్డకు ప్రయాణమగునంతలో ధర్మగుప్తుడను సద్వైశ్యుడు తారసిల్లను. అతను కూడా శ్రీపాదుల వారి దర్శనార్థము కురుంగడ్డకు వచ్చుచుండెను. ప్రసంగవశమున వారు పీఠికాపుర వాస్తవ్యులైన శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారికి బంధువులు అని తెలిసినది. నాకు కలిగిన ఆశ్చర్యమునకు అంతే లేదు. నాకు తారసిల్లేడు శ్రీపాద భక్తులందరూ వారి దివ్య చరిత్రమును తెలియజేయుటలో ఒక ప్రత్యేకమైన వింత ఉన్నది. శ్రీవారి దివ్య చరిత్రలో ఒక్కొక్క సంవత్సరము జరిగిన వాటిలో కొద్ది సంఘటనలు మాత్రమే తెలియజెప్పబడినవి. అవి ఒకదానికొకటి ఎంత మాత్రమూ సంబంధము లేని వింత వింతలు. ఇదివరకెన్నడూనూ నేను వినియుండని చిత్ర విచిత్ర సంగతులు. ఇప్పటి వరకు నాకు శ్రీపాదుల వారు 10 సంవత్సరముల వరకు జరిగిన లీలా విశేషములు ఒక క్రమ పద్ధతిలో వీరి ద్వారా బోధించిరి. నేను మనమున ఇట్లా ఆలోచించుచుంటిని. శ్రీవారి 11వ సంవత్సరములో జరిగిన చరిత్రలో ఏవైనా సంఘటనలను నాకు తెలియజేతురేమో అని అనుకుంటుని. శ్రీపాదుల వారు క్షణక్షణ లీలా విహారి. శ్రీ ధర్మగుప్తులు ఇట్లనిరి: అయ్యా శంకరభట్టు, నేను శివభక్తుడను. వారి 11వ సంవత్సరంలో శివయోగి ఒకడు పీఠికాపురమునకు వచ్చెను. అతడు చాలా యోగ్యుడు. అతడు కరతల భిక్ష చేయువాడు. కుక్కుటేశ్వరాలయమునకు వచ్చెను. ఇతని పిచ్చి వాలకమును ధూళి దూసరిత విగ్రహమును చూచి అర్చక స్వాములు ఇతనిని ఆలయములోనికి రానీయరైరి. అతడు దేహస్పృహయే లేని అవధూత. అతడు మాటిమాటికి శివపంచాక్షరి జపించుచుండెను. నేను మాకు బావగారి వరుసైన వెంకటప్పయ్య శ్రేష్ఠి గారింటికి గుర్రము మీద వచ్చుచుంటిని. మార్గమధ్యమున శ్రీ కుక్కుటేశ్వరాలయం దర్శించుట నా అలవాటు. నేను వైశ్యప్రముఖుడనైన కారణమున అర్చక స్వాములు నా పేరిట ఘనమైన పూజను నిర్వహించిరి. వారికి మంచి సంభావనలనిచ్చుట నా అలవాటు. నేను 5 వరహాలను అర్చక స్వాములకు ఇయ్యదలచితిని. ఆ 5 వరహాలను అర్చక స్వాములు పంచుకొందురు. వారి ఆర్థికపరమైన కష్టములను, వెతలను, బాధలను నాతో చెప్పుకొనిరి. సనాతన ధర్మమును రక్షించుటకు మీ వంటి సద్వైశ్యుల అండదండలు అత్యంత ఆవశ్యకము అనిరి. ఇంతలో బయటనున్న శివయోగి విసురుగా లోనికి వచ్చెను. వానితో పాటు 2 తాచుపాములు కూడా లోనికి వచ్చినవి.
అర్చక స్వాములకు ముచ్చెమటలు పోసినవి. శివయోగి ఇట్లనెను: అర్చక స్వాములారా, మీకు భయమేమీనూ వలదు. మనము ఆరాధించు కుక్కుటేశ్వరునకు ఇవి ఆభరణములు. తండ్రిని బిడ్డలు కౌగలించుకొనున్నట్లు నాగపాములు మన తండ్రి అయిన కుక్కుటేశ్వరుని కౌగిలించుకొనుటకు ఆతృతపడుచున్నవి. ఇవి మనకు సోదరులతో సమానమైనవి. మనము మన సోదరులను చూచి భయపడుట, పారిపోవుట లేదా చంపబూనుట మహాపాపము. అర్చక స్వాములు చేయి విశేష పూజ వలన అవి ఇక్కడకు ఆకర్షింపబడినవి. నాగాభరణుడైన కుక్కుటేశ్వరుని మనము మరింత శ్రద్ధగా ఆరాధించదముగాక. నమక చమకములను సుస్వరములతో రాగయుక్తముగా ఆలపించుడు. అర్చక స్వాములకు ఏమి చేయుటకును పాలుపోలేదు. అర్చక స్వాములకు కొంత వందిమాగధ జనముండేడివారు. అచ్చటికి వచ్చే భక్తజనులలో ఎవరైనా ధనవంతులై ఉండి విశేషముగా సంభావనలు ఇచ్చువారైనా వారిని సంతోషపెట్టు వచనములను పెక్కులు పలికెడివారు. ఈ అర్చక స్వాములలో పీఠికాపురములో ఉన్న సూర్యచంద్ర శాస్త్రి అనునతడు మంచి పండితుడే గాక అనుష్ఠానపరుడు. అతనికి శ్రీపాదుల వారి యందు భక్తి ప్రేమలు మెండు. అతడు శ్రీపాదుల వారిని స్మరించి నమక చమకములను సుస్వరముతో రాగయుక్తముగా ఆలపించెను. అచ్చటకు వచ్చిన నాగుపాములు కూడా రాగతాళబద్ధముగా తమ పడగలను కదుల్పుచు తమ ఆనందమును వ్యక్తము చేసెను. శివయోగిని తీసుకొని సూర్యచంద్ర శాస్త్రి బాపనార్యుల ఇంటికి తీసుకొని వచ్చెను. శివయోగికి సంతృప్తికరమైన భోజనము ఒసంగబడెను. అనంతరము శ్రీపాదుల వారి దర్శనము కూడా అయను. శ్రీపాదుల వారు వానికి శివశక్తి స్వరూపులుగా దర్శనమిచ్చిరి. ఆ శివయోగి 3 రోజుల పాటు సమాధి స్థితి నందుండెను. 3 రోజుల తర్వాత శ్రీపాదుల వారు తమ దివ్యహస్తముతో వానికి అన్నము తినిపించిరి. అంతటా శ్రీపాదుల వారు ఇట్లనిరి: నాయన, సనాతన ధర్మమునందు చెప్పబడిన ధర్మకర్మను ఆచరించి తరించవలసినది. పురాణములందలి విషయములు కల్పనలు కానీ అసత్యములు కానీ కానే కావు. వాటిలోని సామాన్య అర్థము వేరు, నిగూఢమైన రహస్యార్థము వేరు. అనుష్ఠానము చేసడి సాధకులకు మాత్రమే దానిలోని అంతరార్థములు, నిగూఢ రహస్యములు అంతఃకరణలో స్ఫురించును. ఋతుకారకులకు సూర్యచంద్రులలో సూర్యుడు పరమాత్మకు ప్రతీక కాగా చంద్రుడు మనస్సునకు ప్రతీక. చిత్సూర్య తేజస్సు మనోరూపమైన చంద్రుని కూడిననే కానీ సృష్టి కార్యము నెరవేరదు. అమావాస్య అనున్నది మాయకు ప్రతీక. మాయా స్వరూపమే ప్రథమమున వసువులు అనేది పేరు గల కళలను సృజించుచున్నది. చంద్రబింబమందు కళలను ప్రవేశపెట్టుట, తిరిగి వానిని తనయందు లయము చేసుకొనుట జరుగుచున్నది. మాయ ఎట్లు పరమాత్మ తేజస్సును మనోరూపచంద్రుని యందు ప్రసరింపచేయుచున్నదో అదే విధముగా చంద్రుని యందు రవికిరణ ప్రసారము జరుగుచున్నది. మాయయును అమావాస్యయును జడస్వరూపములైనను వాని వలన పుట్టిన జగత్తు మాత్రము చిత్సాన్నిధ్యము బట్టి చిజ్జడాత్మకమైనది. వసంతాది కాలావర్తవము సృష్టికెట్లు కారణమగుచున్నదో స్త్రీల ఆర్తవము కూడా శిశుజననాదులకు కారణభూతమగుచున్నది. బ్రహ్మజ్ఞాన వాంఛ స్త్రీ యొక్క రజోజాత జీవగుణ గణమునకే యుండును. స్త్రీలయందు ఉండడి రజస్సు అనగా ఆర్తవము బ్రహ్మకు వ్యతిరేకమైనది కనుక ఇది బ్రహ్మహత్య వలన పుట్టినది అని పండితులు చెప్పెదరు. ఛందస్సులచే కప్పిపుచ్చబడినది కావున వేదరహస్యములను ఛాందసమందురు. వంక లక్షణము ఆర్తవమున కుండును కావున రుతిమతి అయిన స్త్రీని 3 రోజులు దూరముగా ఉంచెదరు. స్వర్గమనున్నది స్వతసిద్ధ కాంతి గల తేజోగోళం. మర్త్యలోకమన్నది చావు పుట్టకలు గల లోకం. పాతాళములన్నీ సూర్యకాంతి వలననే కాంతివంతమగులు అగుచున్నవి కనుక వీనికి పృష్ణులు అని పేరు. సప్త పాతాళములకును జాతవేదాది అధిష్టాన దేవతలు కలరు. మనము నివసించు భూమి ఈ సప్త పాతాళములకును ముందున్నది. దీనికి అగ్ని అనువాడు అధిదేవత. ఈ ఎనమండుగురు అధిదేవతలకును అష్టవసువులు అని పేర్లు కలవు. సూర్యకాంతి వలన శోభను పొందడి వారు గనుక వీరిని వసువులు అని పిలుచుచున్నారు. బృహత్శిలానగరమునందలి నా సహోదరి వాసవి నామధేయము కలుగుటలో రహస్యము ఇదియే. ఈ 8 గోళములకును మధ్యనున్న వాయుస్కందములను సప్త సముద్రములు అందురు. వాయువులకు సముద్రము అనడి సంజ్ఞ కలదని యాచ్య మహర్షి సెలవిచ్చెను. సామాన్య మానవులు సప్త సముద్రములను జలస్వరూపంగా భావింతురు, అది సరికాదు. ఆంధ్రదేశమునందలి ఏకాదశ శివక్షేత్రములు, శివుని మహిమ, శివుని స్వరూపము వివరణ. శివుడు ఏకాదశ రుద్రస్వరూపుడు. ఆంధ్రదేశమునందు 11 శివక్షేత్రములు కలవు. వాటి దర్శనము మహాఫలవంతమ ఫలము అందించును. 1 బృహత్శిలానగరమునందలే నగరేశ్వరుడు. 2 శ్రీశైలమునందలే మల్లికార్జునుడు. 3 ద్రాక్షారామమునందలి భీమేశ్వరుడు. 4 క్షీరారామమునందలి రామలింగేశ్వరుడు. 5 అమరావతి అందలి అమరలింగేశ్వరుడు. 6 కోటిపల్లి క్షేత్రమునందలి కోటిపలీశ్వరుడు. 7 పీఠికాపురమునందలి కుక్కుటేశ్వరుడు. 8 మహానంది అందలి మహానందీశ్వరుడు. 9 కాళేశ్వరమునందలి కాళేశ్వరుడు.
10. శ్రీకాళహస్తి ఎందలి కాళహస్తీశ్వరుడు. మరియు 11. త్రిపురాంతకమునందలి త్రిపురాంతకేశ్వరుడు. వాస్తవమునకు శివునకు మూర్తి లేదు. శివలింగము ఆత్మలలో వెలిగే జ్యోతి స్వరూపము కాక మరేమీ కాదు. సిద్ధి కలిగిన తదుపరి నిర్మల మనస్సు రూపములో ఉండెడి నిర్మలతయే స్ఫటికలింగం. మన శిరస్సులో ఉండే మెదడులో మనలో జ్ఞానం కలుగుటకు సహకరించు రుద్రుడే కపాలి అనబడును. మెదడు నుండి నరములు రూపములో మెడ క్రింది వరకు వ్యాపించియుండు నాడులను రుద్రజడలందురు. శివుని హఠయోగి రూపంలో లకులీషుడందురు. శివుడు భిక్షాటనము చేసి జీవుల పాపకర్మములను హరించెను. ఈ సృష్టి యందు రాగతాళబద్ధమైన సృష్టి స్థితి లయములనేడి మహాస్పందనలకు అనుగుణంగా ఆనంద తాండవము చేయును కనుక నటరాజు అని అందురు. శివుడు పరమానందకారకమైన మోక్షసిద్ధిని కూడా ఇయ్యగలడు. చిత్ అనగా మనస్సు, అంబరమనగా ఆకాశము లేక బట్ట. ఆకాశ రూపములలో ఉండేవాడే చిదంబరుడు. నీవు చూచని ఈ విశాల విశ్వములోని రోదసి స్వరూపము రుద్రస్వరూపమే. ద్వాదశ జ్యోతిర్లింగములు రాశిచక్రములోని 12 రాసులకు ప్రతీక కనుక శివుడు కాలస్వరూపుడు. అష్టదిక్కులు ఆ అష్టమూర్తి యొక్క చిదాకాశ స్వరూపమే. పంచభూతములు అతని పంచముఖములు. పంచజ్ఞానేంద్రియములు, పంచకర్మేంద్రియములు, మనస్సు కలిసి ఏకాదశ రుద్ర కళలు అగుచున్నవి. వీరిని ఏకాదశ రుద్రులందురు. ఉమామహేశ్వర రూపము నిత్యప్రసన్న రూపము. త్రిగుణములను భస్మం చేసిన రూపమే త్రిపురాంతక రూపము. జ్ఞాననేత్రమే మూడవ కన్ను. సమాధి స్థితిలో ప్రసన్నమైన ధ్యానములో నుండగా నిరంతరాయముగా ప్రవహించు పవిత్రతయే శివజటాజూటములోని ఆ పరమపావని గంగామాత. అది ఆది మిథునమైన శివపార్వతుల స్వరూపమే మిథున రాశి. ఆర్ద్ర నక్షత్రం ఆకాశంలో వెలుగుతున్నప్పుడే శివుడు దర్శనం ఇస్తాడు. మిథున రాశిని సమీపించుటకు ముందు వృషభ రాశిని దాటి వెళ్ళవలెను కదా. ఆ వృషభమే నందీశ్వరుడు. అది ధర్మస్వరూపము. భూమధ్యమున వెలిగే జ్యోతియే లలాట చంద్రకళ. యోగస్థితి వలన ఏర్పడే కామజయము వలన స్త్రీ పురుష భేద నాశనమే ఏకత్వ స్థితిని పొందుచున్న అర్ధనారీశ్వర రూపము. సహస్రారంలో లింగోద్భవ కాలములో కర్పూర కళిక భగవద్జ్యోతిగా వెలుగుతూ ఉంటుంది. లింగమనగా స్థూల శరీరములో లోపల దాగియుండే లింగ శరీరం. ఇది జ్యోతి రూపంలో వెలుగుతూ ఉంటుందని వేదము చెప్పుచున్నది. శివపూజ రహస్యములు అనుష్ఠానము చేతను గురుకటాక్షము చేతను మాత్రమే తెలుసుకొన వీలు కలుగును. భౌతిక రూపమైన పీఠికా పురము ఎట్లుండునో జ్యోతిర్మయ రూపమైన స్వర్ణపీఠికాపురమనున్నది ఒకటున్నది. అది నా చైతన్యముచే నిర్మితమైనది. దానిలో నన్ను నిరంతరము స్మరించే భక్తులు జ్ఞానులు అనుభవంతో తెలుసుకొనగలరు. వారు ఎంతెంత దూరములలో ఉన్నను స్వర్ణపీఠికాపుర వాస్తవ్యులే అగుదురు. వారికి నేను సర్వదా సులభుడను.
భౌతిక పీఠకాపురములోని కుక్కుటేశ్వరాలయమునందు నీవు చూచిన అర్చక స్వాములు ప్రమదగణముల అంశనే జన్మించిన వారు. భూత ప్రేత పిశాచాది మహాగణములు ఎన్నియో ఉండును. యోగాభ్యాసము చేయు కొలదిని, శ్రీపాద శ్రీవల్లభుని ఆరాధించు కొలదిని ఆయా భూతప్రేతములు అలజడి సృష్టించుచునే ఉందును. ఈ అడ్డంకులను దాటి నన్ను చేరువారు ధన్యులు. నా పేరిట మహాసంస్థానము మా మాతామహ గృహమున ఏర్పడి తీరునని అనేక పర్యాయములు చెప్పితిని. నా సంకల్పము అమోఘము. చీమల బారుల వలె లక్షోపలక్షల భక్తగణములు యోగిగణములు నా సంస్థానమును దర్శించగలరు. ఎవరు ఎప్పుడు ఎంతమంది ఏ విధానముగా రావలేనో నేనే నిర్ణయించేదను. పీఠికాపుర వాస్తవ్యులైనంత మాత్రమున శ్రీపాద శ్రీవల్లభుని సంస్థానమునకు వచ్చి దర్శనము పొందగలరనుకొనుట సర్వకల్ల. నా అనుగ్రహము యోగ్యులపై అమృత వృష్టి కురిపించును, అయోగ్యులకు అది ఎండమావి వలె ఉండును. శ్రీపాద ప్రభువులకు జయము జయము. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.